ఈ వైపిన్ ఐలాండ్ వచ్చేసి కంప్లీట్ ఒక సముద్రం లోపల ఉంటుంది అండ్ చుట్టుపక్కలంతా వాటర్ ఉంటాయి. సో ఈ ఐలాండ్ లోపలికి నా బైక్ తోటి పడవలో వచ్చాను నేను. నా బైక్ కూడా ఈ ఐలాండ్లోకి వచ్చింది. ఫస్ట్ టైం నేను నా బైక్ వేసుకుని ఒక ఐలాండ్లోకి రావడం. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ కనుక ఒక కత్తిగా ఉండుంటేనా, సో ఆడున్న ఆడ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లో ఉన్న కాయలన్నింటిని కోసి పండుగేవాడిని. ఈ లాటరీ ప్రైస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండ్ విన్ అయ్యామంటే సెవెంటీ ల్యాక్స్ దాకా గెలుచుకోవచ్చు. సో మనం అయితే ఫార్టీ రూపీస్ పెట్టి ఈ లాటరీ తీసుకున్నాము. ఏమో చెప్పలేము మన లక్ ఎలా ఉంటుందో ఏమో. Hi guys, welcome back my YouTube channel. This is travelling boy official. నా పేరు Lokesh Devarakonda. సో నేను ప్రజెంట్ ఎక్కడ ఉన్నానంటే, సో బ్యాక్గ్రౌండ్ చూసి ఫారెన్ అనుకున్నారు. సో ఇది వచ్చేసి fort kochi ఇది, అండ్ ఫోర్ట్ kochi లో ఉన్నాను ప్రజెంట్. అయితే మనం కేరళలో ఉన్నాము. సో టుడే వీడియో ఏంటంటే ఈ fort kochi అండ్ ఈ kochi సిటీలో మెయిన్ మెయిన్ ఉన్న ప్లేసెస్ అన్ని మీకు Explore చేసి చూపిస్తాను. అంటే ఈ fort kochi beach అండ్ ఈ fort kochi బంగ్లాస్ అండ్ ఇంకా చెరాయ్ బీచ్ అని ఒకటి ఉంటుంది. సో చెరాయ్ బీచ్ కూడా చాలా బాగుంటుంది. అటు Cherai beach and water metro is the very very important. And మన ఇండియాలో అండర్ వాటర్లో మెట్రో స్టేషన్ ఉందంటే అది చెన్నై, అది kochiలోనే ఉంటుంది. సో మీకు అన్నీ Explore చేసి చూపిస్తాను. సో టుడే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ప్రజెంట్ అయితే fort kochi బీచ్కి వచ్చున్నాను. సో ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి ఇప్పుడు టైం కరెక్ట్గా ఒక నైన్ థర్టీ టెన్ అవుతుంది. టైం ఇప్పుడు లైట్గా వాన పడింది ఇక్కడ, అందువలన ఒక్కరు లేరు ఇక్కడ, అంతా ఖాళీగా ఉంది fort kochi అంతా. సో బీచ్ అయితే మంచి పోటు మీద ఉంది. సో అల్ల మాత్రం పైకి వస్తున్నాయి. నేను నిన్న ఈవినింగ్ వచ్చాను ఇక్కడికి. సో అప్పుడు మాత్రం ఫుల్ క్రౌడ్ ఉన్నారు, కానీ ఇప్పుడు మాత్రం లైట్గా వాన పడాలి, ఒక్కరు లేరాడా, అందరు ఇళ్ళకి వెళ్ళిపోయారు. సో బీచ్ మాత్రం చాలా పోటు మీద ఉంది. అల్ల అయితే ఏడకి వస్తున్నాయి, నా పై దాకా వచ్చేస్తున్నాయి. నిన్న రా నిన్న ఈవినింగ్ వచ్చినప్పుడు మాత్రం ఇంత పోటు మీద లేదు సముద్రం. సో ఇప్పుడైతే చాలా ఎక్కువగా ఉంది అండ్ ప్రజెంట్ అయితే చాలా ఖాళీగా ఉంది. మీకు అంతా షార్ట్స్ రూపంలో బాగా Explore చేస్తాను ఈ బీచ్ అంతా. అండ్ నెక్స్ట్ మనం తర్వాత వచ్చేసి kochiలో చెరాయ్ బీచ్ అని ఒకటి ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. సో అక్కడికి కూడా వెళ్దాము.
సో గైస్ ఇక్కడ ఇందాక వాన పడేకి అంతగా క్రౌడ్ లేరు, లేకపోతే ఇక్కడ ఫుల్గానే ఉంటారు క్రౌడ్. అండ్ ఈ fort kochi లో అండ్ ఇక్కడ వచ్చేసి హౌసెస్ ఉంటాయి కదా, సో అవి చాలా బాగుంటాయి, కొంచెం ఫారెన్ ఉంటుంది కదా, అండ్ ఫ్రెంచ్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, సో అలా ఉంటాయి ఇక్కడ కొన్ని కన్స్ట్రక్షన్స్. సో అది బాగుంటుంది fort kochi లో. అండ్ ఇంకా మిగతా టౌన్ అంతా ఉండేది వచ్చేసి ఎర్నాకుళం జంక్షన్ ఉంటుంది. సో టౌన్ అంతా అక్కడ ఉంటుంది. అండ్ fort kochi వచ్చేసి కొంచెం సముద్రంలో దగ్గర అంచున ఉంటుంది. అండ్ వైపిన్ అని ఒకటి ఉంటుంది, అది వచ్చేసి ఐలాండ్, అది అది సముద్రం లోపల ఉంటుంది. సో మనం నెక్స్ట్ వైపిన్ బీచ్కి వెళ్దాము. వైపిన్ బీచ్ అంటే చెరాయి బీచ్ అది. సో ఆ చెరాయి బీచ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఈ fort kochi నుంచి వైపిన్ ఐలాండ్కి వెళ్ళాలంటే అండ్ ఒక షిప్ ఉంటుంది కదా, ఒక చిన్న పడవలా ఉంటుంది. ఆ పడవలో కార్లు బైకులు అన్నీ ఎక్కించుకొని తీసుకెళ్తారు. సో టుడే వాన పడింది కాబట్టి అది ఉందో లేదో తెలియదు. సో ఉంటే మనం మన బైక్ కూడా ఆ పడవలో వేసుకొని అవతలకి దాటాలి ఇప్పుడు. సో మనం అయితే వెళ్దాము. సో ఇక్కడేం క్రాస్ అవ్వలేదు. సో నా బ్యాక్ సైడ్ ఉంది కదా, సో అటు సైడు దాటిస్తూ ఉంటారు. ఆ పడవలో కార్లు బైకులు అన్నీ ఎక్కించుకొని దాటిస్తూ ఉంటారు. సో ప్రజెంట్ ఈ సముద్రం బాగా పోటు మీద ఉంది కాబట్టి ఈరోజు లేదనుకుంటాను. సో నిన్న మాత్రం నిన్న ఈవినింగ్ మాత్రం ఉండింది. సో నిన్న నేను దాంట్లోనే వెళ్ళాను. సో అప్పుడే నేను బ్లాగ్ చేయాల్సి ఉంది. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేద్దాం, కొంచెం ఫ్రెష్గా ఉంటుందని నేను నిన్న తీయలేదు. కొన్ని కొన్ని షార్ట్స్ తీసాను అంతే. ఈ fort kochi వరకు కొన్ని కొన్ని షార్ట్స్ తీసాను ఈవినింగ్ టైనా. సో అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కనపడుతుంది కదా షిప్పు, ఆ షిప్పులో మన వెహికల్స్ అన్నిటినీ అవతలకి దాటిస్తారు. సో బైక్ వచ్చేసి టెన్ రూపీస్ తీసుకుంటారు. అండ్ బైకు కారు ఏం లేని మనుషులకైతే ఫ్రీ. అండ్ బైక్ ఉన్నా ఆటో ఉన్నా కారు ఉన్నా కానీ టెన్ రూపీస్ తీసుకుంటారు. సో ఈ షిప్ తోటి మనం వైపిన్ ఐలాండ్కి వెళ్దాము. సో బైక్లన్నీ ఒక సైడ్ ఉండాలి. అండ్ చూస్తున్నారు కదా ఈ ఎల్లో కలర్ బార్డర్ లోపలే ఉన్నాయి బైకులు. అండ్ ఇలా వెళ్ళి మనం లోపలికి ఎంటర్ అవ్వాలి. మన బైక్ అయితే అక్కడ పెట్టాను. సో మనమైతే ఇప్పుడు ఆ పడవలోకి వెళ్తున్నాము. సో దాన్ని పడవ అంటారు, షిప్ అంటారు, నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం నా బైక్ని ఇలాంటి పడవలో తీసుకొని అవతలకి అవతల ఒడ్డుకి వెళ్ళడం. సో నేను ఎప్పుడు ఇలాంటి ఫీలింగ్ ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో ఫస్ట్ టైం kochi లో ఎక్స్పీరియన్స్ చేశాను.
సో గాయస్, నేనైతే fort kochi నుంచి అండ్ వైపిన్ ఐలాండ్లో ఉన్న చెరాయ్ బీచ్కి అయితే వచ్చాను. సో ఇదంతా వచ్చేసి చెరాయ్ బీచ్ అండ్ ఇది వచ్చేసి ఫుట్పాత్ ఉంటుంది ఇక్కడ. సో నా బైక్ అయితే అక్కడ పార్క్ చేశాను నా బైక్ని. సో ప్రజెంట్ అయితే నేను ఈ ఫుట్పాత్ మీద నుండి వ్యూ ఎంజాయ్ చేస్తున్నాను. సో నేనేమనుకుంటున్నానంటే, సో మా కావలి దగ్గర బీచ్ ఉంది. సో అది వచ్చేసి బే ఆఫ్ బెంగాల్ అది. సో బే ఆఫ్ బెంగాల్ నుంచి అరేబియన్ సీ దాకా వచ్చాను నేను. సో ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఉంటాయి కదా, అండ్ బే ఆఫ్ బెంగాల్ అంటే అటు సైడ్ ఉంటుంది, అరేబియన్ సీ అంటే ఇటు సైడ్ ఉంటుంది. సో నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ బే ఆఫ్ బెంగాల్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, ఈ వ్యూని. అండ్ నాకైతే ఇక్కడ మైండ్ పోతుంది. సో నేను ఎక్కడున్నో ఎక్కడ ఉండాల్సిన వాడిని ఎక్కడ దాకా వచ్చానని. సో నెక్స్ట్ టైం ఇంకెక్కడికి వెళ్తానో కూడా ఐడియా లేదు. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు అరేబియన్ సీ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో నాకు ఈ ఫీలింగ్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. సో ప్రజెంట్ అయితే ఈ ఫుట్పాత్ మీద నిలబడి ఈ సముద్రాన్ని అంతా చూస్తూ ఉంటే సో ఈ సముద్రం లోతు ఎంతో తెలుసుకోవాలనిపిస్తుంది. సో ఇది ఈ వైపిన్ ఐలాండ్ వచ్చేసి కంప్లీట్ ఒక సముద్రం లోపల ఉంటుంది అండ్ చుట్టుపక్కలంతా వాటర్ ఉంటాయి. సో ఈ ఐలాండ్ లోపలికి నా బైక్ తోటి పడవలో వచ్చాను నేను. నా బైక్ కూడా ఈ ఐలాండ్లోకి వచ్చింది. ఫస్ట్ టైం నేను నా బైక్ వేసుకుని ఒక ఐలాండ్లోకి రావడం. సో ఈ ఈ వ్లాగ్లో కూడా చెప్పుకోవచ్చు మనం ఐలాండ్లో కూడా రైడ్ చేసినట్టు. వైపిన్ ఐలాండ్లో రైడ్ చేసాం మనం బైక్ రైడ్. సో ప్రజెంట్ అయితే ఇక్కడికి fort kochi వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది నా హోటల్కి. So twenty five kilometres bike ride చేశాను. fort kochi నుంచి వైపిన్ ఐలాండ్కి వచ్చాను. సో ప్రజెంట్ అయితే ఇక్కడ క్లైమేట్ అయితే చాలా బాగుంది. వచ్చేదారంతా వానే, ఒక అరగంట సేపు పక్కన ఒక దగ్గర ఆగాల్సి వచ్చింది నేనైతే. సో నాకైతే చాలా బాగుంది ఐలాండ్ చూస్తూ ఉంటే. అండ్ కిందకి దిగలేము కానీ ఇక్కడ నుంచి ఎంజాయ్ చేయొచ్చు, అంత రాళ్ళు ఉంటాయి. ఫుల్ కిందకి దిగడానికి ఎక్కడ లేదు ఇక్కడ. సో ఇక్కడంతా ఫుల్ రాళ్ళే, కిందకి దిగనివ్వరు. ఎందుకంటే ఇక్కడ సముద్రం ఎక్కువగా పోటు మీద ఉంటుంది ఈ ఏరియా అంతా, ఇటు kochi అంతా. సో ప్రజెంట్ అయితే వ్యూ మాత్రం చాలా బాగుంది. సో నెక్స్ట్ మనం ఏదైనా బిర్యానీ షాప్కి వెళ్ళి బిర్యానీ తినేసి అండ్ నెక్స్ట్ మనం మెట్రో వాటర్ మెట్రోకి వెళ్దాము. సో ఇక్కడ బిర్యానీ కూడా కేరళలో ఎలా ఉంటుందంటే, మన సైడ్ బిర్యానీ అంటే ఎల్లో ఇష్గా ఉంటుంది అండ్ గోల్డెన్ బ్రౌన్ ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంటుంది బిర్యానీ. కానీ ఇక్కడ చికెన్ బిర్యానీ అడిగితే నేను నైట్ అండ్ వైట్ కలర్లో ఉంటుంది. సో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చికెన్ బిర్యానీ తిన్నాను, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే వైట్ రైస్లో ముక్కలు వేసిస్తాడు అంతే. నాకైతే అదే అనిపించింది. సో టేస్ట్ మా టేస్ట్ పరంగా చెప్పుకుంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది.
సో మనం ఈ వ్యూ అంతా ఎంజాయ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం బిర్యానీ హోటల్కి వెళ్దాం. ఏదన్నా ఒక మంచి బిర్యానీ హోటల్కి వెళ్ళేసి మనం బిర్యానీ తినేసి నెక్స్ట్ వాటర్ మెట్రోకి వెళ్దాము. సో ప్రజెంట్ అయితే వ్యూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. సో గైస్ మనమైతే ఈ చెరాయి బీచ్ అంతా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక బిర్యానీ షాప్కి వెళ్దాము. అండ్ ఒక బిర్యానీ షాప్లో మంచి బిర్యానీ తినేసి నెక్స్ట్ మన వాటర్ మెట్రో కంపల్సరీ అది Explore చేయాలి. ఏంటంటే kochiలో అది ఫేమస్. అండ్ ఇండియా వైజ్ చూసుకున్నా కానీ వాటర్ మెట్రో ఎక్కర్లేదు kochiలో తప్ప. అండ్ ఫస్ట్ స్టార్ట్ చేసిందే kochiలో అండ్ వాటర్ మెట్రో స్టార్ట్ చేసింది. సో మన వాటర్ మెట్రోని కూడా ఒకసారి చూద్దాము. అంటే నేను ఇంకా ఎక్కలేదు అండ్ ఫస్ట్ టైం ఎక్కాలి ఇంకా. సో మనం అయితే మన బైక్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇది బైక్ ఇది. అండ్ ఫుట్ పాత్ కూడా ఏడే ఉంటుంది. ట్విస్ట్ ఏంటంటే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు ఆడ బైక్ పార్క్ చేసినందుకు. సో ఇదే నాకు కొంచెం వింతగా ఉంది ట్వంటీ రూపీస్ తీసుకోవడం అని. సో జస్ట్ బైక్ పార్క్ చేసిన దానికే ట్వంటీ రూపీసా. బీచ్ దగ్గర ఈ కోకోనట్ చెట్టు చూశాను. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ కనుక ఒక కత్తిగా ఉండుంటేనా, సో ఆడున్న ఆడ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లో ఉన్న కాయలన్నింటిని కోసి పండుగేవాడిని. సో కత్తి లేదని ఆగిపోయాను అంతే, లేదంటే నాడున్న ఒక్క కాయ కూడా మిగిలేదు కాదు. సో అలా ఉంది నా సిచ్యువేషన్ ప్రజెంట్ అయితే. అండ్ కొంచెం ముందరకు వచ్చాను నేను. సో ఇంకొంచెం ముందరకు వచ్చినప్పుడు బీచ్ రోడ్లోనే బైక్ వేసుకొని కొంచెం ముందరకు వచ్చాను. సో ఇక్కడైతే మనం బీచ్ దగ్గరికి వెళ్ళి నిలబడచ్చు, కొంచెంసేపు కొంచెంసేపు ఎంజాయ్ చేయొచ్చు ఈ బీచ్ ఒడ్డున. అండ్ ఈ బీచ్ ఒడ్డున ఈ కోకోనట్ ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇగో ఈ చెట్లు కూడా, ఈ సవక చెట్లు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ కొంచెం క్లైమేట్ కొంచెం బాగుంది. ఇంకా ఇందా ఇందా దాని మీద నేను గూగుల్ మ్యాప్లో చెరాయి బీచ్ అని సెర్చ్ చేసినప్పుడు అది మాత్రం నన్ను ఆడకు తీసుకెళ్ళింది. సో అక్కడి నుంచి నేను రిటర్న్ వెళ్ళేటప్పుడు మాత్రం ఈ బీచ్ రోడ్లోనే వెళ్తున్నాను. నా fort kochiకి బీచ్ రోడ్లోనే వెళ్తున్నాను. వచ్చేటప్పుడు మాత్రం అటు వేరే సైడ్ నుంచి వచ్చాను. సో ఇప్పుడు ఈ బీచ్ రోడ్లో బైక్ రైడ్ కొంచెం బాగుంటుందని సో ఈ బీచ్ రోడ్లో వస్తూ ఉంటే ఈ వ్యూ కనపడింది. సో ఒకసారి చూద్దామని ఇటు లోపలికి వచ్చాను. అండ్ ఇక్కడ మాత్రం మనం బీచ్ దగ్గర నిలబడి ఎంజాయ్ చేయొచ్చు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో నేను బే ఆఫ్ బెంగాల్ దగ్గర తిరిగేవాడిని ఇప్పుడు అరేబియన్ సీ దగ్గర విత్ బీచ్ రోడ్ దగ్గర బైక్ రైడింగ్ చేస్తూ వెళ్తూ ఉంటే విత్ ఐలాండ్లో మళ్ళీ, సో ఐలాండ్లో బైక్ రైడ్ చేస్తూ వెళ్తూ ఉంటే సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఎక్కడో ఉన్న నేను నేను ఈ స్టేజ్ దాకా వచ్చానంటే సో నేను ఇంకా ఏదో ఒక స్టేజ్కి వెళ్తానన్న ధైర్యం అయితే వస్తుంది నాకు. సో ప్రజెంట్ అయితే మనం ఈ స్టేజ్లో ఉన్నాము. నెక్స్ట్ ఏదో ఒక రోజు ఆ స్టేజ్లో నన్ను నేను చూసుకుంటాను, ఆ నమ్మకం అయితే నాకుంది. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు kochiలో ఉన్నాము.
నేను ప్రజెంట్ అయితే వైపిన్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాను. సో అది వచ్చేసి వైపిన్ మెట్రో స్టేషను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చేసి లాటరీ ఉంది. సో ఇది వచ్చేసి కేరళ స్టేట్ పర్మిషన్ ఉంటుంది లాటరీస్ కూడా. సో డైలీ లాటరీలు తీస్తూ ఉంటారు. అండ్ త్రీ పిఎంకి అండ్ రివీల్ చేస్తారంట లాటరీ అనేది. సో ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ అంట, అండ్ సెకండ్ వచ్చేసి టెన్ ల్యాక్స్, అండ్ థర్డ్ వచ్చేసి వన్ ల్యాక్ అంట. అండ్ మిగతా వచ్చేసి five thousand and thousand five hundred hundred కూడా ఉంటాయి. సో ఈ లాటరీ ప్రైస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట. ఫార్టీ రూపీస్కి ఇప్పుడు కానీ తీసుకుంటే ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి వన్ అవుతుంది. అండ్ ఇంకొక రెండు గంటల్లో రివీల్ చేస్తారు సో లాటరీ అనేది. సో దీని డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. So first prize, second prize, third and ఇవన్నీ ఫోర్త్, ఫిఫ్త్, ఇగో ఇవన్నీ హండ్రెడ్స్ ఇవి. సో ఇన్ని ఉంటాయి. అండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇంతమందికి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి థౌజండ్, ఇది ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఇది. సో ఇలా ఉంటాయి అండ్ ప్రైజ్ లిస్ట్ అనేది. సో మనం ఒకటి తీసుకుందామని వచ్చాను. సో మన లక్ ఎలా ఉంటుందో తెలియదు, ఒకటి తీసుకుందాం మనం కూడా. ఫైనల్ అయితే నేను దీని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో దీని నెంబర్ వచ్చేసి and N Z eight nine double zero seven three ఇది. సో ఈ లాటరీ త్రీ పిఎంకి రివీల్ చేస్తారు. సో చూద్దాం మన లక్ ఎలా ఉందో. ఈ లాటరీ ప్రైస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండ్ విన్ అయ్యామంటే సెవెంటీ ల్యాక్స్ దాకా గెలుచుకోవచ్చు. సో మనం అయితే ఫార్టీ రూపీస్ పెట్టి ఈ లాటరీ తీసుకున్నాము. ఏమో చెప్పలేము మన లక్ ఎలా ఉంటుందో ఏమో. సో ఈ లాటరీ చూసారు కదా, సో ఇప్పుడు నేను ఒకటి తీసుకున్నాను. సో ఆ లాటరీని ఎలా తీస్తారంటే ప్రతిరోజు ఏదో ఒక లాటరీ వస్తానే ఉంటాయి. సో ఈరోజు తీసుకున్నది ఈరోజు మూడు గంటల కల్లా రివీల్ చేస్తారు. మనం ఏంటంటే మనం ఏడాడో ఉంటాం కదా, సో మనం ఎలా చెక్ చేసుకోవాలంటే so state state lottery dot Kerala dot government dot in అనే ఒక వెబ్సైట్ ఉంటుంది ఆన్లైన్లో. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు. సో ఈరోజు ఈరోజు డేట్ అంటే ఆడ date day by day results వస్తూ ఉంటాయి. సో ఈరోజు ట్వంటీ వన్ అయితే ట్వంటీ వన్, ట్వంటీ టూ అయితే ట్వంటీ టూ, అలా డేట్ చూసుకొని ఏది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఏది సెకండ్ ప్రైజ్ వచ్చింది, ఏది సెకండ్ ప్లేస్లో ఉందని మనం చూసుకోవచ్చు. మన సీరియల్ నెంబర్ ఉంటే మాత్రం మనం ఇక్కడ కాంటాక్ట్ అయ్యామంటే మన అమౌంట్ మనకి ఇస్తారు. సో సెవెంటీ ల్యాక్స్ అయితే అకౌంట్లో వేస్తారంట, టెన్ ల్యాక్స్ అని అకౌంట్లో వేస్తారంట, అండ్ వన్ ల్యాక్ ఉంది కదా ఆ వన్ ల్యాక్ కూడా అకౌంట్లో వేస్తారంట. సో మిగతా థౌజండ్, ఫైవ్ థౌజండ్ అండ్ హండ్రెడ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి మనం అమౌంట్ తీసుకోవాలంట. సో ఇలా ఉంటాయంట. సో మనం లాటరీ అయితే తీసేసుకున్నాను. సో నేను వచ్చేసి ఫైవ్ పిఎం తర్వాత చెక్ చేయమని చెప్పారు. ఆన్లైన్లోకి వెళ్ళి అండ్ స్టేట్ ఆన్లైన్లోకి వెళ్ళి state lottery dot Kerala dot government dot in అని ఉంటుంది వెబ్సైట్. ఆ వెబ్సైట్లో చెక్ చేయమన్నారు. సో మనమైతే ఆ వెబ్సైట్లో చెక్ చేద్దాం ఎలా వచ్చిందో ఏందో అని.
ఫైనల్లీ అయితే నేను నా హోటల్కి అయితే రీచ్ అయిపోయాను. ఎందుకంటే ఇక్కడ వాతావరణాల కారణం వలన కొంచెం కొన్ని కొన్ని ప్లేసులు నేను విజిట్ చేయలేదు. సో ఫైనల్ అయితే నేనైతే ప్రజెంట్ అయితే నా హోటల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాను. సో టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మనం అయితే fort kochi లో ఉన్న హౌసెస్ అన్నీ అంటే ఏ ఏ విధంగా ఉంటాయని చూపించాను. అండ్ నెక్స్ట్ చెరాయి బీచ్ కానీ, అండ్ ఇంకా వైపర్ ఐలాండ్ కానీ, అండ్ మనం మన బైక్ని ఒక షిప్లో వేసి అవతల ఒడ్డుకి దాటించడం కానీ, సో టుడే వీడియోలో అయితే సో చాలా వరకు చూపించాను. అండ్ ఇంకా వచ్చేసి kerala lotery కూడా చూపించాను మీకు. అండ్ ఒక లాటరీ కూడా నేను తీసుకున్నాను. సో ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వెబ్సైట్లో చెక్ చేయాలి, అసలు వస్తుందో రాదో చెప్పలేము. సో టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది గాయ్స్. సో కేరళలో ఏంటంటే ఇప్పుడు మనం ప్రజెంట్ kochiలో ఉన్నాం కాబట్టి kochiలో తిరగాల్సిన చాలా ఉన్నాయి. సో kochi అనేది చాలా పెద్ద సిటీ. సో ఏంటంటే ఇప్పుడు ఈ వాటర్ మెట్రో ఎక్కుదాం అనుకున్నాను, కానీ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అయింది అక్కడ. సో వాళ్ళు వచ్చేసి రెండున్నరకి ఒకటిన్నర గంట వెయిట్ చేయమని చెప్పారు అండ్ వాటర్ మెట్రో ఎక్కాలంటే. సో మరీ ఒకటిన్నర గంట వెయిట్ చేయడం మరీ వేస్ట్ అనిపించింది. మరి మనం టైం వేస్ట్ చేసుకుని ఒకటిన్నర గంట కోసం ఆ వాటర్ మెట్రో కోసం ఉండాలంటే టైం వేస్ట్ కదా. సో నేను నిన్న ఎక్కాను. సో మీకు వ్లాగ్ చేయడం మర్చిపోయిన తర్వాత చేద్దాంలే, ఒక వారం దాకా ఉంటాం ఈ kochiలో అనుకుని వ్లాగ్ చేయలేదు నిన్న. సో నిన్నే చేస్తుంటే బాగుండేది. సో నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా kochiకి వచ్చినప్పుడు మళ్ళీ చేద్దాము. సో టుడే అయితే నేను ఇంక నేను తిరిగి మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. సో ఈ ఈ kochiలో వచ్చేసి లూలు మాల్ అని కూడా ఒకటి ఉంది. సో మాల్లో వచ్చేసి లూలు మాల్ చాలా బాగుంటుంది. అండ్ అది వచ్చేసి ఇంటర్నేషనల్ మాల్. అండ్ ఆ మాల్కి వెళ్ళి Explore చేద్దామన్నా కానీ ఈ వాన వల్ల, ఇవి చూడండి ఇప్పుడు కూడా వాన పడతానే ఉంది. సో ఈ వాన కారణం వలన నేను టుడే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మరీ లెంత్ ఎక్కువ అవుతుంది కదా అని నేను ఇంకా స్టాప్ చేస్తున్నాను. ఈసారి నెక్స్ట్ టైం ఇప్పుడు ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు మిగతా కొన్ని మిగతా అప్పుడు Explore చేద్దాము. సో టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. So thank you guys, thank you for watching. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గాయ్స్, నెక్స్ట్ ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.